Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు మీకు ఒక టేస్టీ రెసిపీ చేసి చూపిస్తాను. మనకి జలుబు చేసి ఏమీ తినబుద్ధి కానప్పుడు కొంచెం కారం కారంగా తినాలనుకున్నా ఇలా ఒకసారి కోడిగుడ్డు వెల్లుల్లి కారం ట్రై చేసి చూడండి. నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. కర్రీ చేసుకునే టైం లేనప్పుడు కూడా ఇది ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సింపుల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. Three tablespoon oil heat చేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ వేయండి. అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయని ఇలా పొడుగ్గా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అలాగే దీనిలోనే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసి ఉల్లిపాయ ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు కొంచెం పసుపు వేసి కలపాలి. ముందే పసుపు వేస్తే మనకి ఉల్లిపాయ బాగా ఫ్రై అయింది అర్థమవదు. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు మొత్తం కూడా ఇలా ఒక పక్కకి లాగేసి నాలుగు కోడిగుడ్లని ఇలా ముందు ఒక గిన్నెలోకి పగలకొట్టుకొని వేసి ఈ ఆయిల్లో ఇలా పోసేసుకోవాలి. దీనిపైన కొంచెం పసుపు, ఉప్పు, కారం పైన కొంచెం చల్లుకోవాలి. అలాగే దీన్ని కదిలించకుండా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వండి. ఈలోపు దీనిలోకి మంచి టేస్ట్ వచ్చే కారం, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీరా, అలాగే ఒక పదిహేను ఇరవై మిరియాలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే కారం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను నేను. దీనిలో మిరియాలు కూడా వేసాం కాబట్టి మీ ఘాటుకు సరిపడినట్లుగా వేసుకోండి. అర స్పూన్ ఉప్పు వేసి దీన్ని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ వెల్లుల్లి కారం రెడీ అయింది. ఇలా వెల్లుల్లి కారం తయారు చేసుకుంటే ఈ రెసిపీకి మరింత టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ రెండు నిమిషాల్లో మనకి ఇక్కడ ఎగ్ చక్కగా ఫ్రై అయింది. ఈ ఆమ్లెట్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఉల్టాగా తిరగతిప్పి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయను కూడా పైన వేసేసేయండి. ఇప్పుడు మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇంకొక నిమిషం ఫ్రై అయితే మనకి ఎగ్ అనేది బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో దీన్ని ఇంత పెద్ద ముక్కలుగా కాకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఇలా తుంపుకోవాలి. ఎగ్ అనేది మరీ చిన్నవిగా ఉండకూడదు, అలానే మరీ ఆమ్లెట్ లాగా పెద్ద పెద్దగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా మీడియం సైజ్గా ఉండేటట్లుగా ముక్కల్ని తుంచుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా దీనిలోకి వెల్లుల్లి కారం వేసి ఒక్క నిమిషం పాటు మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఆ వేడికి కారం కూడా బాగా రోస్ట్ అవుతుంది. అలాగే ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఈ ఎగ్ పీసెస్కి పడతాయి. ఫైనల్గా మనకి కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి కూర చేసుకునే టైం లేదు, అలాగే కొంచెం టేస్టీగా కారంగా ఏమన్నా తినాలనిపిస్తుంది అలాంటప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. చక్కగా మీరు రైస్ మొత్తం దీంతోనే తింటారు. ఈజీగా ఉంది కదా. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.